హాయ్ అండి.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా బయట ముగ్గు వేసుకున్నానండి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. పిల్లల్ని మా హస్బెండ్ స్కూల్కి భయపెట్టేస్తారు.
ఎక్కడికి వెళ్తున్నావు? పార్కా? స్కూల్కి కదా వెళ్ళాలి.
పిల్లలు వెళ్ళిపోగానే దేవుడి గదంతా నీట్గా సర్దుకుని అన్నీ రెడీ చేసుకున్నానండి పూజకి.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిదీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురదీనాథులు సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు, మణిదీపానికి మహానిధులు, భువనేశ్వర సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసం అదే కైవల్యము.
ఇంక ఈరోజు మణిదీప వర్ణన పూజ చేసుకున్నాను కదండి, ఎలా చేశానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు నేను మణిదీప వర్ణన పారాయణ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో మీకు చెప్తాను వినండి. ఇది మణిదీప వర్ణన గేయమాలిక పుస్తకం అండి. ఇది లలిత సహస్రనామంలో ఉంటుంది. మహాశక్తి మణిదీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిదీపంలో మంత్రరూపిణి, మన మనసులలో కొలువయింది అని ఒక్కొక్క వర్ణన చదువుకుంటూ అమ్మవారికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించుకోవాలండి. అలాగా 32 పువ్వులు ఉండాలి. అన్నీ 32 కూడా ఒకే రకం అయి ఉండాలి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం పువ్వులతో చేసుకోవచ్చండి. 9 వారాలైనా, 7 వారాలైనా, 5 వారాలైనా, 11 అయినా, 32 వారాలైనా చేసుకోవచ్చండి. అది మన వీలు బట్టి. మొదటి 2 వారాలు మాత్రం కన్ఫర్మ్గా చేసుకోవాలండి. తర్వాత ఆడవారికి నెలసరి సమస్యలు గట్రా ఉంటాయి కదా, మొదటి 2 వారాలు చేసుకుని తర్వాత మూడో వారం తర్వాత చేసుకోవచ్చండి. కానీ సొంత ఇంటి కల మాత్రం నెరవేరుతుందండి. ఓం శ్రీ మాత్రే నమః. నాకు తెలిసింది చెప్తున్నానండి.
ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అలాగే సేమియా ఉప్మా చేసి మా హస్బెండ్కి ఇచ్చేసానండి. అతను తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా తినాలి. ఇల్లంతా ఎక్కడికక్కడ చెక్క పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆనపకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక పోపులన్నీ వేసుకుని తర్వాత ముక్కలన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. ముందు టమాటాలు, ఉల్లిపాయలు బాగా మగ్గాక ఆనపకాయ ముక్కలు వేయాలండి. అలాగైతే బేగ ఉడుకుతాయి. తర్వాత వాటర్ వేసుకుని బాగా దగ్గరికి అయ్యాక కొంచెం చింతపండు గుజ్జు వేసుకుని బాగా కలుపుకోవాలండి. అప్పుడే కొంచెం ఇంగువ అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇలా ఒక పౌడర్ చేసుకుంటానండి. పులుసుల్లోకి గట్రా బాగుంటుంది. శనగపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఫ్రై చేసుకుని ఆ పౌడరు ఇలా పులుసు కర్రీస్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా కుకింగ్ కూడా అయిపోగానే గిన్నెలన్నీ కొన్ని ఉంటే తోమేశానండి. మిగతా ఆఫ్టర్నూన్ మా మేడ్ వచ్చి క్లీన్ చేస్తుంది కదా. ఇంకా ఒక పక్క క్యాప్సికమ్ ఫ్రై కూడా అవుతుందండి. ఒక పక్క అవుతుంటే ఒక పక్క ఈ గిన్నెలు కూడా తోముకుంటున్నాను. ఇంకా అన్ని పనులు అయిపోగానే ఇంకా పాప దగ్గరికి వెళ్ళాలండి. చిన్న పాపని స్కూల్ నుంచి కూడా తీసుకురావాలి, టైం అయిపోతుంది కదా. ఇంకా క్యాప్సికమ్ కర్రీ కూడా అయిపోయిందండి. నిన్న ఈవినింగ్ పాపకి ఇలా చదివించుకుంటున్నానండి.
CAT
ఇంకా వాళ్ళకి స్నాక్స్ కింద ఓట్స్ తోటి ప్యాన్ కేక్స్ ప్రిపేర్ చేశానండి. ఓట్స్ ఒక cup, milk half cup, half cup cocoa powder వేసుకుని గ్రైండ్ చేసుకుని గుంత పునకలు స్టాండ్కి కొంచెం బటర్ అప్లై చేసుకుని మిశ్రమాన్ని వేసుకుని తర్వాత పొయ్యి వెలిగించుకోవాలండి. ముందే పొయ్యి వెలిగిస్తే మాడిపోతాయి, కానీ టేస్ట్ అయితే బాగున్నదండి. నాకైతే బాగా నచ్చాయి. మా పాపకు కూడా ఇచ్చాను, తను కూడా నచ్చాయి అన్నది. ఇలాంటివి అప్పుడప్పుడు హెల్తీ రెసిపీస్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.